గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్య రాజగుహ్యయోగము పదహారవ శ్లోకం. అహం క్రతురహం యజ్ఞః స్వదాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహం అగ్నిరహం హుతం. నేనే క్రతువును, నేనే యజ్ఞమును, స్వధయును నేనే, ఔషధులను నేనే, నేనే మంత్రమును, నేనే ఘృతమును, నేనే అగ్నిని, హోమరూప క్రియను నేనే. ఏమిటి ఇవన్నీ? ఇవన్నీ పరమాత్ముడు నేనే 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 అంటున్నాడు. అంటే పరమాత్మ వీటిలోనే ఉన్నాడా, లేకపోతే ఇవన్నీ నేనే అని చెప్తున్నాడు కాబట్టి వీటన్నిటికీ మనం పూజలు చేయాలా? ఇవి ఏమిటో మనకెందుకు ఉపయోగపడతాయో కూడా కాస్త వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అర్జున, అన్ని క్రతువులు నేనే, నా స్వరూపమే అయి ఉన్నవి. అన్ని యజ్ఞములు నేనే, పితృదేవతలకు అర్పించే పిండములు జలతర్పణములు నేనే. ఏ అగ్నిహోత్రములో అయితే హవ్యములు కవ్యములు సమర్పిస్తారో ఆ అగ్నిహోత్రము నేనే, నా స్వరూపమే. ఆఖరికి మనం తినే ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో అన్నము మొదలుగల ఆహార పదార్థాలన్నీ కూడా నేనే, ఔషధము నేనే. ఔషధములు ఎక్కడి నుంచి వస్తాయండి? మొక్కలు ఉండే కదా వచ్చేది, మొక్కల నుండి, వేర్ల నుండి, వనమూలికల నుండి. ఇప్పుడు మెడిసిన్ అంటే ఏవేవో రకరకాలు కలిపేస్తున్నారు, కానీ మనకు వేదం అందించింది ఆయుర్వేదం. ఏమిటది? ఆయువుకు సంబంధించిన వేదము, ఆయువును వృద్ధి చేసుకునే వేదము. మనం వాడే మందులకి అలాగే మన వైద్యానికి కూడా వేదం అనే పేరు, అది కూడా వేదమే. దానిలో వాడేవన్నీ కూడా పవిత్రమైన పదార్థాలే వాడతారు. అంటే మనకి రోగాలు వస్తే నయం చేసుకోవడానికి కూడా పరమ పవిత్రమైన పదార్థాలు చక్కగా మొక్కల నుండి, ఆకుల నుండి, మూలికల నుండి, వేళ్ల నుండి, పండ్ల నుండి, గింజల నుండి, కాండముల నుండి, దుంపల నుండి తీసిన పదార్థాలే వాడతారు. వీటిలో ఇలాంటి రోగాలను నయం చేసే గుణాలు ఉంటాయి చూసారు. ఆ గుణాలు ఎలా ఏర్పడతాయంటే, రాత్రి వేళ చంద్రుడు వెన్నెలు కురిపిస్తాడు చూసారు. ఆ చంద్రుడి వలన, చంద్రుడి కిరణాలు అంటే వెన్నెల వలన ఔషధులు ఏర్పడతాయి, ఔషధి గుణాలన్నీ ఏర్పడతాయి. చంద్రుడిలో అమృతం ఉంటుంది, చంద్ర కిరణాలలో అంటే వెన్నెలలో అమృతం ఉంటుంది. ఆ చంద్ర కిరణాలను గ్రహించడం వలన మొక్కల్లోకి ఔషధీ గుణాలు వస్తాయి. వాటిని మనం మందులుగా వాడతాం. ఈ ఔషధాలు ఏమిటి అంటే, ఈ ఔషధాలన్నీ కూడా నా స్వరూపమే అని స్వామి చెప్తున్నాడు. ఔషధే చింతే విష్ణుం భోజనే చ జనార్దనం శయనే పద్మనాభం చ, ఇలా స్తోత్రం ఉంటుంది. ఔషధ పానం చేసేటప్పుడు విష్ణునామ స్మరణము చేయాలి. విష్ణునామంతో ఔషధం తీసుకుంటే దివ్యంగా పనిచేస్తుంది. భోజనం చ జనార్దనం, భోజనం చేసేటప్పుడు జనార్దన నామంతో భోజనం చేయాలట. శయనే పద్మనాభం చ, శయనించేటప్పుడు పద్మనాభుడు పరమాత్మ పడుకొని ఉంటాడు కదా, ఆయన్ని స్మరించుకుంటూ పడుకోవాలట. ఇలాగ మనం ఏ ఏ పనులు చేసుకోేటప్పుడు ఏ ఏ పేర్లతో పరమాత్మను తలుచుకోవాలనేది కూడా చక్కగా స్తోత్రం ఇచ్చారు మన పూర్వీకులు. అది ఇంకోసారి చెప్పుకుందాం. అసలు పరమాత్మని సాకారంగా ఎందుకు పూజించాలి? సాకారంగా పూజిస్తే ఏమవుతుంది, ఏమొస్తుంది? పరమాత్ముడు చెప్తున్నాడు, అంతా నేనే అయినప్పుడు ఎవరిని పూజించినా ఆ పూజలు నాకే చెందుతాయి. కాబట్టి ఎవరెవరిలో ఏమేమిగా ఏ రకంగా ఏ స్వరూపంగా పరమాత్ముడు ఉన్నాడో ఆయనే చెప్పుకుంటున్నాడు. దేవతలను ఉద్దేశించి చేసే యజ్ఞము, పితృదేవతలను ఉద్దేశించి చేసే పిండ ప్రదానము, జలతర్పణము, ఇవన్నీ కూడా ఆ పరమాత్ముడేనట. సరే, గొప్ప గొప్ప యజ్ఞాలు యాగాలు చేయలేకపోయినా ప్రతిరోజు నిద్ర లేవగానే సామాన్య హిందువులకు మంత్రాలు అవేమి ఉచ్చరించలేకపోయినా రాకపోయినా ఉదయమే స్నానము చేశాక ప్రత్యక్ష నారాయణుడు ఆ సూర్య భగవానుడు ఉదయించి మనకి దర్శనమిస్తూ ఉన్నప్పుడు చూసి చేత్తో నమస్కరించుకోవాలి. హిందువు అంటే మొదట చేయాల్సిన పని అది. తర్వాత మన మన ఇష్టదైవాల విగ్రహాలు ఫోటోలో పెట్టేసుకుని పూజలు చేసుకోవచ్చు, దేవాలయాలకు వెళ్ళవచ్చు. కానీ అందరూ విధిగా ఉదయం ఉదయించి మనకు దర్శనమిస్తూ ఉన్న ఆ సూర్యనారాయణుడు ప్రత్యక్ష భగవానుడికి నమస్కారం చేసుకోవాలి. దోసుడు జలము సూర్యుడి వైపుకు చల్లి నమస్కారం చేసుకోవాలి. ఎవరు చేయాలంటే స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరూను దోసడు జలము అలాగ స్వామి వైపుకు విసిరేసి నమస్కారం చేసుకుంటే దేవతలకు అర్ఘ్యం ఇచ్చినట్లు అవుతుంది, పితృదేవతలకి జలతర్పణం ఇచ్చినట్లు అవుతుంది. సామాన్యులకి ఇవన్నీ ఎంత తేలికండి. శాస్త్రం తెలిసిన వాళ్ళు, పండితులు వాళ్ళందరూ అంటే వాళ్ళకి ఒక ప్రత్యేక విధానం ఉంటుంది. ఆ విధానం ప్రకారం వాళ్ళకి ఎన్నో ఉంటాయి. మడిగట్టుకొని వాళ్ళు ఏవో మంత్రాలన్నీ చదివి గాయత్రి చేసుకొని అనుష్ఠానం చేసుకొని చేయాల్సింది. మనబోటి సామాన్యులకి పరమాత్ముడు అత్యంత సామాన్యంగా చేసుకోమనే చెప్తున్నాడు. స్నానం చేస్తామా? ఉతికింది ఏదో ఒక వస్త్రం కట్టుకుంటామా? సూర్యుడు కనపడతాడా? నమస్కరించి ఒక దోసడు జలం చల్లి దేవతలందరికీ నమస్కారము, నా పితృదేవతలు నా వంశస్థులందరికీ నమస్కారం అనుకోండి చాలు. భక్తి శ్రద్ధలతో అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ సూర్యుడికి చేసిన నమస్కారం, ఆ చల్లిన దోసెడు జలము పితృదేవతా లోకాలకు వెళతాయి, దేవతా లోకాలకు వెళతాయి, సూర్యమండలంలోకి వెళతాయి, ఆ పరమాత్ముడికి చేరతాయి, అందరూ ఆశీర్వదిస్తారు. ఎంత తెలివైన విజ్ఞానవంతమైన పనండి ఇది. దానికి ఏ మంత్రం అక్కర్లేదు, మంచి మనసు ఒకటి కావాలి. పరమాత్ముడు ఇక్కడ యజ్ఞయాగాలు అలాగే పితృకార్యాలు నేను అంటున్నాడు. మరి పూజలు వ్రతాలు ఇవన్నీ కూడా నేను అని చెప్పలేదే, వాడిని కూడా తీసుకోవాలండి. వేదాలలో ముఖ్యంగా యజుర్వేదంలో యజ్ఞయాగాది క్రతువుల గురించి ఎక్కువ చెప్పారు. అవన్నీ ఈ కలికాలంలో ఈ రోజులో చేయగలరా? కాబట్టి తర్వాత వచ్చిన పురాణాల్లో పూజల గురించి, వ్రతాల గురించి, షోడశోపచారాలతో ఎలా పూజలు చేయాలి, ఎలాంటి స్తోత్రాలు చదువుకోవాలి, ఇవన్నీ కూడా ఇచ్చారు. ఏమిటంటే ఇవన్నీ ఒకదాని వెంట ఒకటి కాలానుగుణంగా పరిణామ క్రమంలో వచ్చేసాయి. భగవద్గీత చెప్పే రోజుల్లో అంటే ఆనాటి ద్వాపర యుగంలో పరమాత్మను అర్చించేది, ఆరాధించేది యజ్ఞయాగాది క్రతువులతోటే. ఆ రోజుల్లో అవే సాధనాలుగా ఉండేవి. పరమాత్మకి కూడా యజ్ఞ పురుషుడు అని పేరు. కాబట్టి స్వామి ఆ యజ్ఞయాగాదులు, అలాగే పితృదేవతలు చేసే పిండ పదార్థ పిండ తర్పణాలు ఇవన్నీ కూడా నా స్వరూపమే అని చెప్తున్నాడు. చాలా మంది పితృదేవత పూజలు, పితృపక్షాలు వచ్చినప్పుడు చేసేవన్నీ కూడా అశుభంగా పరిగణిస్తారు. నేను చాలా వీడియోస్ చెప్పాను కూడా, చేసిన కర్మంతా కూడా నారాయణ స్వరూపమే, ఆ నారాయణుడికే చెందుతుంది, భగవంతుడికే చెందుతుంది. కాబట్టి దేన్ని కూడా అశుభంగా భావించడానికి వీల్లేదు అని ఇప్పుడు పరమాత్మ భగవద్గీతలో అదే చెప్తున్నాడు. గుర్తు చేస్తున్నాను మీకు. నేను చెప్పిందే పరమాత్మ చెప్పాడు కాదు, పరమాత్మ భగవద్గీతలో చెప్పిందే నేను గుర్తు చేస్తూ ఉంటాను వీడియోస్లో అప్పుడప్పుడు. పితృదేవతలకు చేసే పిండ ప్రదానాలు, జలతర్పణాలు అవన్నీ కూడా నా స్వరూపమే. అలా చేయడం కూడా పరమాత్మను పూజించడమే అవుతుంది. తద్వారా పరమాత్మ అనుగ్రహాన్ని పొందుతారు. కాబట్టి పితృదేవతలకు చేసేవి పిండ ప్రదానాలు, జలతర్పణాలు, శ్రార్థాలు ఇవన్నీ కూడా ఏదో అశుభము, వాళ్ళ ఇంటికి పోయి భోజనం చేస్తే ఏదో అవుతుంది, వాళ్ళ ఇళ్ళకి అసలు వెళ్ళకూడదు, ఇవన్నీ ఏంటంటే అజ్ఞానంతో మనం అల్లుకున్న కథలు, మూఢనమ్మకాలు. అక్కడ ఎవరికైనా శ్రార్థం జరుగుతుందంటే, పితృదేవతలకి సంతర్పణాలు జరుగుతున్నాయంటే ఏమి జరుగుతుంది అంటే శ్రీమన్నారాయణుడికి పూజ జరుగుతుంది అనుకోవాలి. అంతేగాని ఏదో ఆ ఇంట్లో వాళ్ళని అవి చేయించి వాళ్ళందరినీ ఏదో అశుభంగా, అటు పోవడమే అశుభంగా ఇలా పరిగణిస్తున్నామంటే అజ్ఞానంలో మనం కూరుకుపోయాము అని అర్థం. అలాగే భోజనము అన్నం అమృత స్వరూపము, అన్నం పరబ్రహ్మ స్వరూపము, అన్నము నేనే అని చెప్తున్నాడు స్వామి. కాబట్టి భోజనం చేసేటప్పుడు ఆ పదార్థం ఆ పూట మనకి ఏం దొరికిందో దాన్ని కళ్ళ కద్దుకొని ప్రసాదంగా భావించి చక్కగా తినాలి, అన్నం వృధా చేయకూడదు. ఔషధాలు నా స్వరూపమే. మందులు వీలైనంత వరకు మన భారతీయులకి ఆయుర్వేద శాస్త్రం ప్రకారం మన మందులే ఎక్కువ సెట్ అవుతాయి. చక్కగా మంచి అనుభవజ్ఞుడైన వైద్యుడిని పట్టుకొని దానికి తగ్గ ఆహార అలవాటు చేసుకుని దానికి తగ్గట్లు వ్యాయామము, ధ్యానము చేస్తూ ఉండి విశ్వాసము కలిగి ఉంటే మన దేశ వాతావరణానికి, మన శరీరతత్వానికి చక్కగా మన మందులు మనకి పనిచేస్తాయి. మనము అవన్నీ కూడా వదిలివేసి ఏవేవో ఇంగ్లీష్ మందులు ఆ టైంకి టెంపరీగా మాత్ర వేసుకుంటే తగ్గుతుంది, ఈ టానిక్ తాగితే తగ్గుతుంది అని చేస్తున్నాం. రోగాలు పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు, మనుషుల ఆయుష్యం తగ్గిపోతుంది. ఆయుర్వేదము ఔషధము ఎప్పుడూ కూడా తీసుకునేటప్పుడు పరమాత్మను స్మరించి విష్ణునామంతో నోట్లో వేసుకునే వాళ్ళు పూర్వపు రోజులు. పెద్ద పెద్ద hospitals, multi speciality, super speciality ఏమి లేవు, నూరేళ్ళు బ్రతికారు అందరూ. ఔషధము విష్ణు స్వరూపము, నారాయణ స్వరూపం. హోమంలో వేసే ఆహుతులు, నెయ్యి, సమిధలు, నవధాన్యాలు ఇత్యాది ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నారాయణ స్వరూపమేనట. అలాగే జఠరము అనే అగ్నిలో, ఈ హోమంలో వేసే ఆకలి, ఆకలికి మండుతుంది, ఆకలి కాలుతూ ఉంది, కడుపు కాలుతూ ఉంది అంటాం కదా, ఈ అగ్నిలో, ఈ అగ్నిహోత్రంలో వేసే ఆహారము కూడా నారాయణ స్వరూపమే. కాబట్టి అన్నాన్ని అవమానించకూడదు. అన్నం చక్కగా ఎంతవరకు కావాలో అంతవరకే తినాలి, వృధా చేయకూడదు. ఎవరు తినేది వాళ్ళు తినాలి, తినేది ప్రసాదంగా భావించి అంత గౌరవంతో తినాలి. కాబట్టి భగవద్గీత చదివితే ఏమవుతుందంటే ప్రతి దానిలోనూ ప్రతి పనిలోనూ పరమాత్మను చూస్తాం. చేసే ప్రతి పని కూడా పూజ అవుతుంది. అందుకోసము అలాంటి మంచి అలవాటు చేసుకోవడం కోసము భగవద్గీతని ప్రతిరోజు శ్రద్ధగా పారాయణం చేయాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.